అవకాశం వచ్చినట్లే వచ్చి చేజారింది. ఇక టికెట్ కన్ఫామ్ అయింది అన్న ఆనందం గంటల్లోనే ఆవిరయ్యింది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రాజంపేట సిట్టింగ్ ఎమ్మెల్యే మేడాకు హ్యాండ్ ఇచ్చారు. ఆకేపాటి విజయానికి పనిచేయాలని హుకుం జారీ చేశారు. ఇప్పుడు మేడా నిర్ణయంపై ఆసక్తి నెలకొంది.
రాజంపేట సిట్టింగ్ ఎమ్మెల్యే మేడా మల్లికార్జున్ రెడ్డికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొండి చేయి చూపారు. గత వారంలో తాడేపల్లి ప్యాలెస్కు మేడాను పిలిపించుకుని టికెట్ నీకే, వెళ్లి పని చేసుకోమని ముఖ్యమంత్రి చెప్పినట్లు విస్తృతంగా ప్రచారం జరిగింది. మేడా అనుచరులు కూడా మూడోసారి ఎమ్మెల్యేగా గెలవబోతున్న మా నాయకుడంటూ ఇదే విషయాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. అయితే బుధవారం సాయంత్రం మేడా సోదరులను తాడేపల్లి ప్యాలెస్కు పిలిపించిన జగన్ మేడాకు టికెట్ ఇవ్వడం లేదని చెప్పినట్లు సమాచారం. ఈయనకు బదులుగా ఉమ్మడి కడప జిల్లా జెడ్పీ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే ఆకెపాటి అమర్నాథ్ రెడ్డికి టికెట్ ఇవ్వనున్నట్లు సమాచారం. వారం రోజుల్లోనే మాట మార్చడంతో ఇది జగన్ మార్పు, విశ్వసనీయత అంటే అని పలువురు పేర్కొంటున్నారు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ తరపున ఏకైక ఎమ్మెల్యేగా మేడా మల్లికార్జున్ రెడ్డి గెలుపొందారు. ఆయనకు మంత్రి పదవి ఇవ్వనప్పటికీ చంద్రబాబు నాయుడు వాళ్ల కుటుంబానికి మంచి గౌరవమే ఇచ్చారు. మేడా మల్లికార్జున్ రెడ్డి తండ్రిని టీటీడీ పాలక మండలి సభ్యులుగా నియమించారు. ఆ తర్వాత జరిగిన అనేక నాటకీయ పరిణామాల నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మేడా మల్లికార్జున్ రెడ్డి వైసీపీలో చేరి ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే ఎందుకనో మొదటి నుంచి రాజంపేట నియోజకవర్గంలో మేడాకు ఎంపీ మిథున్ రెడ్డికి పొసగడం లేదు. పార్టీ అధికారంలోకి వచ్చిన తొలి ఏడాది నుంచి మేడాకు వ్యతిరేకంగా ఒక వర్గం పనిచేస్తూ ఉంది. దీని వెనుక ఎంపీ ఆశీస్సులున్నాయనే పుకార్లు ఉన్నాయి. నియోజకవర్గంలో కనీసం అధికారుల బదిలీల విషయంలో సైతం తమ నాయకుని మాట చెల్లుబాటు కాకుండా చేశారని ఎమ్మెల్యే మేడా వర్గీయులు ఆరోపిస్తూ వచ్చారు. ఈ నేపథ్యంలో గతేడాది మేడా మల్లికార్జున్ రెడ్డికి వ్యతిరేకంగా గుర్తు తెలియని వ్యక్తులు నియోజకవర్గ వ్యాప్తంగా పోస్టర్లు వేశారు, కరపత్రాలు పంచిపెట్టారు. దీని వెనుక అధికార పార్టీలో కొందరు పెద్ద నాయకుల హస్తం ఉన్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఈసారి ఎన్నికల్లో మేడాకు టికెట్ దక్కకపోవచ్చనే ప్రచారం సుమారు ఏడాది కాలంగా ఉంది. అయితే గత వారంలో మేడా సోదరులను ముఖ్యమంత్రి తాడేపల్లి ప్యాలెస్కు పిలిపించుకొని మాట్లాడి పని చేసుకోమని చెప్పడంతో వరుసగా మూడోసారి మేడా అసెంబ్లీ బరిలో ఉంటాడనే అందరూ అనుకున్నారు. ఆయన అనుచరులు సంబరాలు జరుపుకున్నారు. అయితే ముఖ్యమంత్రి మాట ఇచ్చి వారం కూడా గడవకముందే మేడాకు మొండి చేయి చూపించారు. చక్రం తిప్పిన ఎంపీ మిథున్ రెడ్డి. రాయలసీమలో అభ్యర్థుల ఎంపికలు కీలక పాత్ర పోషిస్తున్న రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి ఎమ్మెల్యే మేడాకు టికెట్ విషయంలో చక్రం తిప్పినట్లు తెలిసిందే. మేడా మల్లికార్జున్ రెడ్డికి ఇస్తే గెలవలేడు, దీంతో తన గెలుపు కూడా కష్టమవుతుంది కాబట్టి మేడాను మార్చాల్సిందేనని ముఖ్యమంత్రి వద్ద ఎంపీ గట్టిగా పట్టుబడ్డట్లు సమాచారం. ఈ నేపథ్యంలో బుధవారం సాయంత్రం ఎమ్మెల్యే మేడా మల్లికార్జున్ రెడ్డి, ఆయన సోదరుడు మేడా రఘునాథ్ రెడ్డిలను ముఖ్యమంత్రి తాడేపల్లి ప్యాలెస్కు పిలిపించారు. చావు కబురు చల్లగా చెబుతూ అక్కడ మీరు గెలవలేరు, మనకు గెలుపు ముఖ్యం, నియోజకవర్గ ఇన్ఛార్జ్ జెడ్పీ చైర్మన్ ఆకెపాటి అమర్నాథ్ రెడ్డిని నియమిస్తున్నామని చెప్పినట్లు తెలిసిందే.
ఆ పార్టీలో అధికారంలోకి వస్తే మేడా రఘునాథ్ రెడ్డిని రాజ్యసభకు, మేడా మల్లికార్జున్ రెడ్డిని ఎమ్మెల్సీని చేస్తానని ముఖ్యమంత్రి చెప్పినట్లు సమాచారం. టికెట్ ఎవరికిచ్చినా గెలుపు కోసం పనిచేయాలని ముఖ్యమంత్రి మేడా సోదరులకు సూచించినట్లు తెలిసింది. ప్రస్తుతానికి రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిని నియమించినా ఎన్నికల నాటికి మరిన్ని మార్పులు జరుగుతాయోనని రాజకీయ పరిశీలకులు వ్యాఖ్యానిస్తున్నారు.